నమస్తే. ముంబైలోని సిద్ధి వినాయకుడి ఆలయం గురించి దాదాపు తెలియని వారు ఉండరు. ఇక్కడ గణపతిని దర్శనం చేసుకుంటే ఎలాంటి కోరికలైనా తీరుతాయి అని చెప్తుంటారు. ముంబైలోని సాధారణ జనం నుండి సెలబ్రిటీల వరకు అందరూ ఈ సిద్ధి వినాయకుని భక్తులే. ముంబైలోని సిద్ధి వినాయకుని ఆలయం ఇండియాలో ఉన్న వినాయకుని ఆలయాల్లోకెల్లా అత్యంత ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయం ముంబైలోని ప్రభాదేవి అనే ప్రాంతంలో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని అగ్రి సమాజ్కు చెందిన రూబే పాటిల్ అనే శ్రీమంతురాలు కట్టించారట. ఈ ఆలయం మన దేశంలోనే అత్యధిక సంపద కలిగిన ఆలయాలలో ఒకటి. శ్రీ సిద్ధి వినాయక ఆలయానికి చేరుకోవడానికి ముంబైలోని అన్ని ప్రాంతాల నుండి సిటీ బస్సు సౌకర్యం, మెట్రో సౌకర్యం ఉన్నాయి. ఈ ఆలయం దాదర్ రైల్వే స్టేషన్కి 1.8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీ సొంత వెహికల్లో కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. కానీ ఆలయం చుట్టుప్రక్కల పార్కింగ్ దొరకడం చాలా కష్టం. ఆలయానికి చాలా దూరంగా వెహికల్ పార్క్ చేసి ఆలయం వరకు నడుచుకుంటూ రావాల్సి ఉంటుంది. ముంబై సిద్ధి వినాయకుని ఆలయంలో 2 ఎంట్రీ గేట్స్ ఉంటాయి. ఒకటి ముఖ దర్శన్ గేట్, రెండవది రిద్ధి గేట్. ఆలయం లోపల సిద్ధి వినాయకుని దర్శించుకోవడానికి మనకు 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఆలయంలో ఉన్న షాప్స్లో నుండి పువ్వులు, కొబ్బరికాయలు కొనుక్కోవచ్చు. నాకు ఇక్కడ షాప్స్లో అమ్ముతున్న పూలమాలలు బాగా నచ్చాయి. ఇలాంటి పూలమాలల్ని నేను వేరే ఏ ఆలయంలోనూ చూడలేదు. వేర్వేరు డిజైన్లలో వేరువేరు రంగుల పువ్వులతో కట్టిన ఆ మాలలు చూస్తే అప్పుడే వాటన్నింటినీ ఆ గణపతికి సమర్పించాలి అని అనిపిస్తుంది. అంత అందంగా కట్టారు ఆ మాలల్ని. ఈ ఆలయంలో వినాయకుడి ఎత్తు 2.6 అడుగులు. ఇక్కడ వినాయకుని విగ్రహం ఎర్రని రంగులో తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. సిద్ధి వినాయక విగ్రహం 4 చేతులు కలిగి ఉంటుంది. ఒక చేతిలో కమలం, మరో చేతిలో గొడ్డలి, ఒక చేతిలో తావళం, మరొక చేతిలో కుడుముల పాత్ర ఉంటాయి. వినాయకునికి రెండు వైపులా ఆయన భార్యలు రిద్ధి మరియు సిద్ధిని కూడా మనం దర్శించుకోవచ్చు.
ముంబై సిద్ధి వినాయకుని ఆలయం తెల్లవారుజామున 5:30 గంటలకే తెరుచుకుంటుంది. రాత్రి 10 గంటల వరకు మనం ఈ గణనాథుని దర్శించుకోవచ్చు. ప్రతి మంగళవారం ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మామూలు రోజుల్లో కూడా పొడవాటి క్యూలలో నిలబడి గంటల తరబడి దర్శనానికి వేచి ఉండాలి. పిల్లలు కలగని ఆడవాళ్ళు సిద్ధి వినాయకుడిని దర్శిస్తే పిల్లలు కలుగుతారని ఇక్కడి వారి నమ్మకం. మీరు కనుక ఈసారి ముంబై వెళితే తప్పకుండా సిద్ధి వినాయకుని దర్శనం చేసుకొని మీ మనసులోని కోరికలన్నీ సిద్ధించేలా చేయమని ఆయనను కోరుకోండి. ఓం గంగణపతయే నమః. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe to my channel.